Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే రాగిముద్ద మరియు చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీతో రాగిముద్ద సూపర్ కాంబినేషన్ అండి. రాగిముద్ద అయితే చాలా హెల్దీ కూడా అండి. ఈ వీడియోలో మనం ఈ రెండింటిని చాలా సులభంగా ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ఈ రాగి ముద్దలోకి రైస్ని యూజ్ చేయడం లేదండి, మొత్తం రాగి పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ తయారీ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా 1 కేజీ స్కిన్లెస్ చికెన్ని తీసుకోండి. ఇలా ఈ సైజులో ఉండేట్లు ముక్కలు కట్ చేసుకొని చికెన్ని తీసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ని పక్కన పెట్టేసి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. 2 పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వీటిని కూడా పక్కన ఉంచేయండి. ఇప్పుడు 2 చిన్న సైజు టమోటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టేసి ఆ గిన్నెలోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ చికెన్లోకి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా ఉంటేనే మనకి స్మెల్ అనిపించదండి. ఇప్పుడు ఆనియన్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని మొత్తం నీట్గా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిరపకాయ ముక్కలను కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇవి మొత్తం నీట్గా కలుపుకుంటూ ఆనియన్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఈ టమాటా ముక్కల్ని కలుపుకుంటూ నీట్గా మెత్తగా ఈ టమాటా ముక్కలు ఉడికేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి టమాటా ముక్కలు పూర్తిగా మగ్గాయి కదా. ఇప్పుడు మనం చికెన్ యాడ్ చేసుకోవచ్చు. మనం పక్కన ఉంచుకున్న ఈ చికెన్ని ఈ టమాటా ముక్కల్లోకి మొత్తం యాడ్ చేసుకోండి. చూడండి, చికెన్ మొత్తాన్ని యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నీట్గా కలుపుకోండి. ఇప్పుడు మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. 1.5 స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఇంకో హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి కారాన్ని. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. మరియు 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పౌడర్ను కూడా యాడ్ చేసుకోండి.
ఒక 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ నీట్గా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా నీట్గా కలుపుకుంటూ మూత పెట్టేసి మనకి చికెను హాఫ్ కుక్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. చూడండి, మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకుంటే మనకి చికెన్ అడుగంటుతుంది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు చికెన్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ చికెన్ మసాలా పౌడర్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన పౌడర్ని యూజ్ చేస్తున్నానండి. మీకు ఈ చికెన్ మసాలా పౌడర్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు మూత పెట్టేసి
ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి.
మూతను ఓపెన్ చేసి ఇందులోకి 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మనకి రాగి ముద్దలోకి ఎక్కువ గ్రేవీ కావాలండి, అందుకోసమే నేను 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మనం పోసిన వాటరు హాఫ్ వరకు ఇంకిపోయేంత వరకు ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోండి. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. చూడండి, మనకి వాటర్ హాఫ్ వరకు అయ్యాయి కదా ఇందులో వేసిన వాటరు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని నీట్గా కలుపుకొని మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి నీట్గా కలుపుకోండి. మనకి వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తాయండి, కానీ కొంచెంసేపు అలానే వదిలేసామంటే ఈ వాటర్ కొంచెం దగ్గరకు వచ్చేస్తాయి. ఇక మనం ఈ కర్రీని పక్కన పెట్టేసి రాగి ముద్దని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రాగి ముద్ద కోసం 1 కప్పు రాగి పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇంకో కప్పును తీసుకొని మనం తీసుకున్న రాగి పిండిలోంచి ఒక 2 టీ స్పూన్ల వరకు రాగి పిండిని ఈ కప్పులోకి యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ పిండిలోకి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఈ రాగి పిండిలోకి వాటర్ మొత్తం కలిసేంత వరకు నీట్గా కలుపుకోండి. ఉండలు లేకుండా ఈ పిండిని నీట్గా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రాగి ముద్దని తయారు చేయడం కోసం ఒక గిన్నె ఇలా స్టవ్ మీద పెట్టేసి ఆ గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి 2.25 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడే స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం కలిపి ఉంచుకున్న ఈ రాగిపిండి వాటర్ను కూడా ఈ వాటర్లోకి మొత్తం యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఈ పిండిని కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. మీకు నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఈ వాటర్ బాగా మరుగుతున్నాయి కదా. ఈ టైంలో ఈ రాగి పిండి మొత్తాన్ని ఈ పిండిలోకి యాడ్ చేయండి. పిండి యాడ్ చేసిన తర్వాత పిండిని కలపొద్దండి, అలానే వదిలేయండి. 12 నుంచి 15 నిమిషాల పాటు ఈ పిండి మొత్తాన్ని బాగా ఉడకనివ్వండి. మూత కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలానే వదిలేస్తే ఈ పిండి చక్కగా ఉడుకుతుంది. ఒక 15 నిమిషాల తర్వాత మనం ఈ పిండిని కలుపుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు 15 నిమిషాల తర్వాత నేను ఈ పిండి మొత్తాన్ని కలుపుతున్నాను. ఇలా ఒక గరిటెని తీసుకొని ఈ పిండి మొత్తాన్ని నీట్గా కలుపుకోండి. ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. మనకి రాగి ముద్దలో మెయిన్ పార్ట్ ఇదేనండి. కొంచెం పిండి గట్టిగా అనిపించింది అనుకోండి, కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకోండి. అదే లూజ్గా అనిపించింది అనుకోండి, మరో 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే పిండి దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఈ పిండిని మగ్గనివ్వండి. 2 నిమిషాల తర్వాత మరొకసారి ఈ పిండి మొత్తాన్ని నీట్గా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రాగి ముద్దను కొంచెం చల్లారనివ్వండి.
ఇది చల్లారిన తర్వాత మనం ఈ పిండిని రాగి ముద్దల్లాగా చేసుకుందాం. చూడండి, మనకి ఈ పిండి కొంచెం చల్లారింది. ఇప్పుడు ఇలా కొంచెం గిన్నెలో వాటర్ తీసుకొని చేతిని తడి చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోండి. రౌండ్గా చేసుకున్న ఈ రాగి ముద్దని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని మొత్తాన్ని ఇలా ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని ఇక చికెన్ కర్రీతోటి ఈ రాగి ముద్దను సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ రాగి ముద్ద మరియు చికెన్ కర్రీ ఎంత సింపుల్గా మనకి రెడీ అయిందో. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.